17లో 9 సీట్లు ప్రకటించారు. కొత్తగా పార్టీలో చేరిన ముగ్గురు నేతలకు అవకాశం ఇచ్చారు. కానీ రాష్ట్ర పార్టీలో కీలక నేతలు ఉన్న ఆ నియోజకవర్గాన్ని మాత్రం పెండింగ్ లో పెట్టారు. పాలమూరుపై కమలం పార్టీ ఎటూ తేల్చుకోలేకపోతుందా? ముఖ్య నేతల ఫైట్ తో ఎవరికివ్వాలో తేల్చుకోలేని మీమాంసలో ఆ పార్టీ ఉందా? ఎంపీ సీటు మేడంకా, మాజీ ఎంపీకా? అక్కడ పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చేలా ఉందా?
కమలం పార్టీకి కీలక నేతలున్న జిల్లా అది. పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు టికెట్ రేసులో ఉన్నారు. మాజీ ఎంపీ టికెట్ కోరుకుంటున్నారు. అయినా ఆ సీటు పెండింగ్లో పెట్టింది బీజేపీ అధిష్టానం. మాజీ మంత్రి డీకే అరుణకు సీటు గ్యారంటీ అని అంతా అనుకున్నా ఫస్ట్ లిస్టులో మహబూబ్ నగర్ టికెట్ ప్రకటించలేదు. డీకే అరుణతో పాటు మాజీ mp jithender reddy MP ticket కోసం పోటీ పడుతున్నారు. బీసీ కోటాలో రాష్ట్ర పార్టీలో కీలకమైన శాంతికుమార్ కూడా మహబూబ్ నగర్ టికెట్ అడుగుతున్నారు. ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచనతోనే అసెంబ్లీ ఎన్నికలకు దూరంగా ఉన్నారు dk aruna. అటు jithender reddy ఒకసారి బీజేపీ తరపున, మరోసారి బీఆర్ఎస్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కొడుకుకే మహబూబ్ నగర్ టికెట్ ఇచ్చినా ఓడిపోయారు. jithender reddy కూడా ఎంపీగా పోటీకి పట్టుదలతో ఉండడంతో ఆ సీటుపై ఎటూ తేల్చుకోలేకపోతోంది బీజేపీ అధిష్టానం. ఉమ్మడి మహబూబ్ నగర్ పాలిటిక్స్లో డీకే కుటుంబానికో బ్రాండ్ ఉంది. గత లోక్సభ ఎన్నికల ముందు బీజేపీలో చేరిన dk aruna మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చారు. స్వల్ప ఓట్ల తేడాతోనే ఓడిపోయారు. ఈసారి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి పార్లమెంటులో అడుగుపెట్టాలన్నది జేజమ్మ టార్గెట్. కాంగ్రెస్తో సుదీర్ఘకాల అనుబంధం ఉన్న పార్టీనే అంటిపెట్టుకుని ఉన్నారు dk aruna. బీజేపీ హైకమాండ్తో ఆమెకున్న సంబంధాలు, నమ్మకం, పార్టీలో ఉన్న ఇమేజ్, మహబూబ్ నగర్ జిల్లాలో పట్టు ఉండడంతో ఫస్ట్ లిస్టులోని ఆమె పేరుంటుందని అంతా అనుకున్నారు. అయితే 9 మందితో విడుదల చేసిన తొలి జాబితాలో పేరు లేకపోవడాన్ని dk aruna జీర్ణించుకోలేకపోతున్నారు. డీకే అరుణకు మహబూబ్ నగర్ పార్లమెంటు సీటు ప్రకటించాలంటే ఆ సీటు ఆశిస్తున్న మాజీ ఎంపీ జితేందర్ రెడ్డిని మొదట ఒప్పించాలని భావిస్తోంది బీజేపీ అధిష్టానం. జితేందర్ రెడ్డికి ఏదో ఒక రకంగా నచ్చజెప్పి డీకే అరుణని పాలమూరు బరిలో నిలబెట్టాలన్న ఆలోచనతో ఉంది పార్టీ నాయకత్వం.
అసెంబ్లీ ఎన్నికలు ముగిసినప్పటి నుంచి DK Aruna, Jitender Reddy, state party ట్రెజరర్గా ఉన్న శాంతికుమార్ మహబూబ్ నగర్ బీజేపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. వీలు చిక్కినప్పుడల్లా ముగ్గురు హైకమాండ్ పెద్దలను కలుసుకుంటూ ఒత్తిడి తీసుకొస్తున్నారు. టికెట్ ప్రకటన లాంఛనమే అన్న నమ్మకంతో జనవరి నుంచి అరుణ ప్రచారం కూడా మొదలుపెట్టేశారు. పార్టీ నిర్వహించిన విజయ్ సంకల్ప యాత్రను సొంత జిల్లాలో ప్రారంభించారు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి టికెట్ తనకే వస్తోందని సంకేతాలిచ్చారు dk aruna. మరోవైపు శాంతికుమార్ కూడా టికెట్ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన కూడా ప్రజల్లోకి వెళుతున్నారు. దీనికి తోడు పార్టీలోని బీసీ లీడర్లు ఈసారి మహబూబ్ నగర్లో బీసీలకు అవకాశం ఇవ్వాలన్న డిమాండ్ని తెరపైకి తెస్తున్నారు. బీజేపీ హవాకు తోడు తనకున్న అనుభవంతో టికెట్ ఇస్తే మరోసారి గెలుస్తానన్న నమ్మకంతో ఉన్నారు మాజీ mp jithender reddy. అందుకే ఆయన కూడా నో కాంప్రమైజ్ అన్నట్లే ఉన్నారు. ఆయన భవిష్యత్తుకు బీజేపీ అగ్రనాయకత్వం ఏదన్నా భరోసా ఇస్తే గాని మహబూబ్ నగర్ సీటుపై పీఠముడి వీడేలా కనిపించడం లేదు. బీజేపీలోని ముగ్గురు ప్రధాన నేతల టికెట్ ఫైట్తో కమలం క్యాడర్ గందరగోళంలో ఉంది. ఎవరితో వెళితే ఎవరికి కోపమొస్తుందోనని ఎవరికి వారు సైలెంట్గా ఉండిపోతున్నారు. మహబూబ్ నగర్ టికెట్ ఎవరికి వస్తుందనే అంశంలో పార్టీ శ్రేణులు ఓ అంచనాకు రాలేకపోతున్నాయి. గత పార్లమెంట్ ఎన్నికలలో 3 లక్షలకు పైనే ఓట్లు సాధించిన dk aruna సీటు పక్కా అన్న కాన్ఫిడెన్స్తోనే ఉన్నారు. ఇప్పటికీ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్న jithender reddy వచ్చే ఎన్నికల్లో టికెట్ తనకే ఇవ్వాలన్న ఒప్పందంతోనే పార్టీలో చేరిన విషయాన్ని అధిష్టానానికి గుర్తు చేస్తున్నారు. అధిష్టానం ఏ విషయం చెప్పకపోవడంతో అసంతృప్తితో సోషల్ మీడియాలో ఆయన పెడుతున్న ట్వీట్లు వైరల్ అవుతున్నాయి. jithender reddy అసహనంతోనే ఫస్ట్ లిస్టులో మహబూబ్ నగర్ని బీజేపీ అధిష్టానం పెండింగ్లో పెట్టిందంటున్నారు. dk aruna, jithender reddy ఇద్దరు బీజేపీకి కీలక నేతలే. ఆ ఇద్దరిలో ఎవరు నొచ్చుకున్నా పార్టీకి నష్టమే. మధ్యలో బీసీ కార్డుతో శాంతికుమార్ ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో సున్నితంగా మారిన మహబూబ్ నగర్ సీటు వ్యవహారాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలన్న ఆలోచనతో ఉంది బీజేపీ అధిష్టానం. అధిష్టానం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా dk aruna, jithender reddy పరస్పరం ఎంతవరకు సహకరించుకుంటారన్న అనుమానాలైతే అందరిలో ఉన్నాయి. ఒకే సామాజిక వర్గంలో ఇద్దరు బలమైన నాయకులే కావడంతో సమన్వయం కూడా కీలకం కాబోతోంది. దీంతో అభ్యర్థి ఎవరనే అంశం తేలడానికి ఇంకొన్ని రోజులు పట్టేలా ఉంది.